శ్రీమాత్రే నమః. మంచి రోజులు రాబోయే ముందు కనిపించే 12 సంకేతాల గురించి తెలుసుకుందాం. కాలం చాలా విలువైనది. ఒక్క క్షణం గడిచిపోయినా మరలా వెనుకకు తీసుకురాలేము అనే విషయాన్ని మన పెద్దలు ఎప్పుడూ చెప్పుతూ ఉంటారు. ఎందుకంటే మన పురాణాలలో సమయం చాలా శక్తివంతమైనదిగా పరిగణించారు. సమయానుగుణంగానే మనిషి జీవితంలో లాభ నష్టములు, సుఖ దుఃఖములలో నిర్ణయించబడతాయి. సమయానుగుణంగానే మనిషి జీవితంలో దురదృష్టం, అదృష్టం అనేది కూడా నిర్ణయించబడతాయి. అయితే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కొన్ని సంకేతాలు చూపించబడతాయని పురాణాలు వెల్లడిస్తున్నాయి. పురాణాల శాస్త్రాల ప్రకారం స్వయానా శ్రీకృష్ణ భగవానుడే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో నారదునికి వెల్లడించారు. హిందూ ధర్మశాస్త్రంలో చెప్పబడిన ఒక కథానుసారంగా ఒకరోజు నారద మహర్షి శ్రీకృష్ణ భగవానుడిని కలవడానికి వెళ్ళారు. హే కృష్ణ, మనుషుల జీవితంలో అదృష్టం ప్రారంభమయ్యే ముందు శుభ సంకేతాలు ముందుగానే ఏ విధంగా తెలుసుకుంటారని నారద మహర్షి ప్రశ్నించారు. నారద మహర్షి అడిగిన ప్రశ్నకు సమానంగా శ్రీకృష్ణ భగవానుడు, మనుషులకు అదృష్ట సమయం కలిసి రాబోయే ముందు నేను పశుపక్షాదుల రూపంలోనూ, చిన్నపిల్లల రూపంలోనూ, నా భక్తు రూపంలోనూ కొన్ని సంకేతాలను పంపిస్తాను. కేవలం జ్ఞానవంతులు మాత్రమే నా సంకేతాలను అర్థం చేసుకుంటారు. కానీ చాలామంది నేను ఇచ్చే సంకేతాలను గుర్తించలేరని వెల్లడించారు. ఇప్పుడు మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు చూపించే కృష్ణుడు చెప్పిన ఈ 12 సంకేతాలు ఏమిటో తెలుసుకుందాం. బ్రహ్మ ముహూర్తంలో ఎవరికైతే మేల్కొని ఎవరి ప్రమేయం లేకుండా దానంతటి అదే శివనామస్మరణ జరుగుతుందో అలాంటి వారికి మంచి కాలము త్వరలో రాబోతుందని మొదటిగా సూచింపబడే సంకేతం. ఎవరికైతే కలలో వారి చేయని మరొకరు పట్టుకొని నడిపించినట్లు కల వస్తే వారి జీవితంలో భాగ్య ద్వారాలు తెరుచుకోబోతున్నాయని సంకేతం. ఎవరికైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకొని చిరునవ్వుతో ప్రశాంతంగా ఉంటారో అలాంటి వారి జీవితంలోకి మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. ఏ ఇంటి ముందుకు అయితే గోమాత వచ్చి ఆహారం అడుగుతుందో వాళ్లకు రాబోయే కాలం అదృష్టం కలిసి వస్తుందని అర్థం. సాక్షాత్తు హనుమంతుని స్వరూపమైన కోతి వచ్చి ఎవరి ఇంటిలో అయితే ఆహార పదార్థాలను తీసుకుని తింటుందో వారి ఇంట సిరి సంపదలు కలిసి వస్తాయని, ఉన్నత స్థానానికి వెళ్ళబోతారని సంకేతము. ఎవరి ఇంటికైతే చిన్నపిల్లలు పిలవకుండా వచ్చి ఆడుకుంటారో అలాంటి వారి ఇల్లు సంతోషాలతో నిండబోతుందని, వివాహం కాని వారికి త్వరలోనే వివాహం అవుతుందని అర్థం.
ఎవరికైతే హారతి ఇచ్చే సమయంలో భగవంతుని స్వరూపం చిరునవ్వుతో కనిపిస్తుందో అట్టి వారింట అష్టైశ్వర్యాలు కలగబోతున్నాయని అర్థం. పురుషుడి కుడి చెయ్యి, ఆడవారి ఎడమ చెయ్యి అదురుతున్నట్లు సంకేతం కనిపిస్తే త్వరలో వారి ఇంట శుభం కలుగుతుందని అర్థం. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్లే సమయంలో గోమాత కానీ సాధువు కానీ ఎదురు వస్తే వారు అనుకున్న పనికి విజయం చేకూరుతుందని కథలో శ్రీకృష్ణుడు నారద మహర్షితో వెల్లడించారు. అలానే కప్పలు, పాములు, చీమలు ఇంట్లోకి వస్తే ఎంతో చికాకు పడడం, భయపడడం చేస్తుంటారు. అయితే అవి ఇంట్లోకి రావటం ఎంతో శుభకరమని ఎంతమందికి తెలుసు? అనుకోకుండానే మన ఇంట్లోకి వస్తే మనకు మంచి జరుగుతుందని అర్థం. ఇంటికి ఎవరైనా అతిథి వస్తే వారిని దేవుడికి ప్రతిరూపంగా ఆరాధిస్తారు, శుభంగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారం 12 సంకేతాలు ఇంట్లోకి వస్తే ధనలాభానికి సంకేతంగా ప్రతిగణిస్తారు. వాస్తుశాస్త్రం మాత్రమే కాదు, జ్యోతిష్య శాస్త్రంలోనూ వీటికి ఎంతో ప్రాముఖ్యమైన స్థానం ఉంది. ఇంట్లోకి వీటి రాక అనేది ప్రయోజనాలే కాకుండా ఆనందం, శ్రేయస్సు, పెరుగుదలను కూడా సూచిస్తాయి. మరి ఇంట్లోకి వచ్చే ఆ సంకేతాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా చిలుక ఇంట్లోకి రావటం. ఒకప్పుడు రామచిలుకలు ఎప్పుడూ ఇళ్లల్లోనే ఉండేవి. కానీ ప్రస్తుతం వాటి ఊసే లేదు. అయితే రామచిలుకలు ఇంట్లోకి రావటం అనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు. ఎందుకంటే వీటికి కుబేరుడికి సంబంధం ఉంది. అంతేకాకుండా మన్మధుడి వాహనం. అంతేకాకుండా ఇది శుభానికి ప్రతీక. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బుధగ్రహంతో దీనికి సంబంధం ఉంది. బుధుడు శోభకు చిహ్నం. చిలుక ఇంట్లోకి ప్రవేశించడం వల్ల సంపద, లాభం, వ్యాపార అభివృద్ధి సూచిస్తుంది. వసూలు కాని రుణాలు కూడా వసూలు అవుతాయి. తాబేలు రాక. ఇంట్లోకి తాబేలు రావడం అన్నది ఎంతో శుభంగా పరిగణిస్తారు. తాబేలు, చేపలు వంటి జలాచరాలకు వాస్తుశాస్త్రంలో ప్రత్యేక స్థానం ఉంది. తాబేలు ఇంట్లో సానుకూల శక్తిని తీసుకొస్తుంది. ఇది శ్రీ మహావిష్ణువు కూర్మావతారానికి సూచిస్తుంది. అందుకే దీన్ని మరింత పవిత్రంగా భావిస్తారు. తాబేలు ఇంట్లోకి రావటం అనేది లక్ష్మీ రాకకు చిహ్నంగా పరిగణిస్తారు. ఇంట్లో శాంతితో పాటు శ్రేయస్సుని కలిగిస్తుంది. అంతేకాకుండా మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇక రెండు తలల పాము కనిపిస్తే, ఇంట్లోకి పాము వచ్చిందంటే భయపడడం అలా ఉంచి దాన్ని చంపే వరకు వదిలిపెట్టరు చాలామంది. అయితే రెండు తలల పాము ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభంగా పరిగణించాలి. ఎందుకంటే రెండు తలల పామును లక్ష్మీదేవి వాహనంగా చెప్పాలి. అయితే రెండు తలల పాము కనిపించడం చాలా అరుదుగా జరుగుతుంది. సాధారణంగా అది బయట పెద్దగా కనిపించదు. కానీ ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభం.
పూర్వం రెండు తలల పాము ఇంట్లోకి వస్తే పాలు, గుడ్లు ఆహారంగా ఇచ్చేవాళ్ళు. తద్వారా ఇళ్లలోనే తిరుగుతూ ఉంటుంది. ఈ పాము ఎవరి హాని కోరుకోదు. ఇంట్లో ఇది వస్తే వారికి డబ్బు, ధాన్యం కొరత ఉండదు. ఇంట్లోకి కప్పలు రావడం. చాలామంది కప్పలు చూస్తే కంపరంగా ఫీల్ అవ్వటం, భయంతో పాటు చికాకు పడడం లాంటివి చేస్తుంటారు. అయితే ప్రపంచవ్యాప్తంగా కప్పలను శుభాలకు ప్రతీకగా చెబుతారు. చైనాలో దీన్ని సంపదకు, శ్రేయస్సుకు చిహ్నంగా గుర్తిస్తారు. కప్ప ఇంట్లోకి ఆనందంతో అదృష్టాన్ని తీసుకువస్తుంది. వాస్తుశాస్త్రంలో కప్పలను ప్రయోజనకారిగా భావిస్తారు. హిందూ ధర్మంలోనే కాకుండా ఇతర సంస్కృతంలోనూ కప్పలను శుభానికి సూచికగా భావిస్తారు. నల్ల చీమలు శుభానికి ప్రతీక. చీమలు ఇంట్లో ఉండటాన్ని చాలామంది ఇష్టపడరు. కానీ నల్ల చీమలు ఇంట్లో కనుక ఉన్నట్లయితే శుభంగా భావిస్తారు. ఇవి న్యాయానికి ప్రతీక. శనిదేవుడితో సంబంధాన్ని కలిగి ఉన్నాయి. నల్ల చీమలు సమూహంగా ఇంట్లో ఉంటే ఆ ఇంట సుఖ సంతోషాలకు కొరతే ఉండదు. అంతేకాకుండా అవి నోట్లో గుడ్లును తీసుకొస్తుంటే త్వరలో మీ ఇంటికి డబ్బు రాబోతుందని తెలుసుకోవాలి. నల్ల చీమలు ఇంట్లో ఉంటే ఆర్థిక సమస్యలు అస్సలు రావని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే పక్షులు గూడు కట్టుకోవడం. రెండు పక్షులు ఒక చెట్టు మీద తమ గూడు కట్టుకోవడం ఎంతో ఇష్టపడతాయి. కానీ ఈ రోజుల్లో ఒక స్థానం లేకుండా ఇంటి కిటికీల మీద, ఇండ్ల మీద కూడా వాటికి గూళ్ళు కట్టుకుంటున్నాయి. పక్షులు గూడు కట్టుకోవడం మన ఇళ్లల్లో కూడా చూస్తాము. మరియు తేనె తట్టు కట్టుకోవడం కూడా చూస్తాము. పురుగు గూడు కట్టుకోవడం, పక్షి గూడు కట్టుకోవడం శుభ సంకేతం ఇస్తాయి. వాస్తుశాస్త్రంలో పక్షి, పురుగు ఇంట్లో గూడు కట్టుకోవడం శుభదాయకమని రాయబడింది. మీ ఇంట్లో పక్షి గూడు కట్టుకోవటం చాలా శుభదాయకం. అప్పుడు మీ ఇంటికి లక్ష్మీదేవి యొక్క ఆగమనం ఉంటుందని తెలుసుకోవాలి. బల్లి ఇంట్లోకి వస్తే చాలామంది ఇంట్లోకి భయపడిపోతూ ఉంటారు, వెళ్ళగొట్టడానికి ప్రయత్నిస్తారు. బల్లి ఇంట్లో కనిపిస్తే శుభదాయకమని చాలా తక్కువ మందికి తెలుసు. శాస్త్రాలలో బల్లిని లక్ష్మీదేవి రూపమని వర్ణించబడింది. అందుకే బల్లి ఇంట్లో కనబడడం శుభ సంకేతమని చెప్పాలి. మరియు పూజా గది మీద బల్లి కనబడినప్పుడు సౌభాగ్యమని అనుకోవాలి. ఎందుకంటే మీకు ఆశ్చర్యకరమైన ఫలము దొరుకుతుందని అర్థం. అరిచేతులు అరికాలలో దురద పెట్టడం. చాలామందికి అరికాలులో అరిచేతుల్లో దురద పెడుతూ ఉంటుంది, కానీ పట్టించుకోరు. మన పెద్దలు అంటారు, అరిచేతులు అరికాలలో దురద పెట్టడం శుభ సంకేతమని అంటారు. కానీ మనం దాన్ని అంతగా పట్టించుకోము. కానీ సాముద్రిక శాస్త్రము, శకున శాస్త్రంలో చాలా ప్రాముఖ్యంగా విషయం తెలుపబడింది. అలా దురద పెట్టినప్పుడు ధనప్రాప్తి కలగవచ్చు, లేక ధనము మన ఇంటికి రావచ్చు. ఎడమ చేయి దురద పెట్టినప్పుడు ధనప్రాప్తి కలుగుతుంది అని అర్థం. మరియు అతి తొందరలోనే ఎక్కడి నుండి అయినా ధనప్రాప్తి కలుగుతుందని తెలుసుకోవాలి.
ఎప్పుడైనా ఎడమ చేయి దురద పెట్టినప్పుడు మంచి లాభం కలుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. చీపురు, గుడ్లగూబ కలలో కనిపించడం. ఏమనగా కలలో చీపురు, గుడ్లగూబ, ఏనుగు, ముంగిస, శంఖము, బల్లి, నక్షత్రము, పాము కనపడితే ధనప్రాప్తి కలుగుతుందని సంకేతము. ఉదయం సాయంత్రం శంఖం ఊదిన శబ్దం వినబడినది అంటే లక్ష్మీదేవి ఆగమన సంకేతం. ఎప్పుడైనా మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు చెరుకు కనపడితే ఇది కూడా ధనప్రాప్తి సంకేతమని గమనించాలి.